కాంట్రాక్ట్ బేసిక్ మామూలు డైలీ లేబర్.
ఫస్ట్ నుంచి కాంట్రాక్ట్ బేసిక్గా చేసాము. ఇప్పుడు అవుట్సోర్సింగ్ అయితే మార్చారు. అవుట్సోర్సింగ్ మారితే మా బతుకు మారిద్ది, గవర్నమెంట్ పనిచేస్తున్నది. జగన్ వచ్చి నేను ఇంకేముందని తెల్లారిపాటికి నేను గెలవంగానే అందరినీ పర్మనెంట్ చేస్తానన్నాడు. తీసుకెళ్ళి అవుట్సోర్సింగ్ గోతులో పడేశారు. ఆ గోతులో పడేసినప్పుడు 15,000 జీతం పెట్టారు. 15,000 జీతం పెట్టి అంతకుముందు 12,000 ఇచ్చారు.
అంతకుముందు ఎంత? 15,000 పెట్టండి జగన్ పెంచాడా తగ్గించాడా?
3,000 పెంచి 3,000 నుంచి ఇంక మళ్ళీ మిగతా ఊడ్చే వాళ్ళందరికీ వీళ్ళందరికీ 21,000 చేసి మాకొచ్చి 15,000.
మీ సంగతి చెప్పండి.
ఆ జగన్ ఒక్కసారి పెంచాడు 3,000. ఆ తర్వాత జీతం పెంచాల. మేము ఊడ్చేవాళ్ళు వర్షం వస్తే పక్కన పారేసి వెళ్ళిపోతారు. నీళ్ళలో ఏ నీళ్ళలోనో ఏ చెట్టు కింద ఏ ఇంట్లో కూర్చుంటారు. మేము ఆ వానలోనో తుఫాను కానీ కరెంటు తీగలే తెగని ఆ జల్లు పడిన వర్షంలో తడుచుకుంటే వాళ్ళు ఆపరేట్ చేయాలి. ఈ మొగలరాజపురం ఉందంటే 70 వాల్స్ ఉంటాయి. ఆ కొండలో 400 200 మెట్లు, 250 మెట్లు, 270 మెట్లు పైన ట్యాంకీ ఉంది. అక్కడికి వెళ్ళి వాళ్ళు తిప్పొస్తారు కుర్ర వీళ్ళందరూ. మరి వాళ్ళు మోకాళ్ళు అరిగిపోయి కాళ్ళు నొప్పులు వచ్చి జ్వరం వచ్చినా వాళ్ళకి సెలవు ఇవ్వరు. సెలవు ఇవ్వపోగా నువ్వు ఎందుకు రాలేదని డిమాండ్ చేస్తారు.
ప్రధానంగా మీ డిమాండ్స్ ఏంటి?
మాకు అందరితో పాటుగా సమాన పనికి సమాన జీతం ఇవ్వాలి, పర్మనెంట్ చేయాలి. అందరికీ జీతం పెంచారు, మా ఒక్కళ్ళని జీతం పెంచలేదు ఇంకా మాకు జీతం పెంచాలని కోరుతున్నాం.
ఈ గవర్నమెంట్లో అందరూ సంతోషం అని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది.
ఈ గవర్నమెంట్ వచ్చాక అర్ధ రూపాయి కూడా మాకు ఎవరికీ పెంచలేదు. ఎప్పుడన్నా మమ్మల్ని పెంచుతామని మేము ఆశిస్తున్నాం. అందుకనే ఈ ధర్నా చేస్తున్నాం. రేపు 3 గంటలకే పిలిపిస్తున్నారు. అప్పుడు చర్చలు సక్కంగా ఇదైతే డ్యూటీ చేస్తాం, లేదంటే మళ్ళీ ధర్నా చౌక్ వచ్చి ఇక్కడే ఇది చేస్తాం. అది
ఎంతమంది ఉంటారు మీరు మొత్తం మీద? మీరు మొత్తం ఎంతమంది రాష్ట్రంలో?
మేము విజయవాడ మొత్తం కలిసి 600 మంది దాకా ఉన్నాము. రాష్ట్రం మొత్తం అయితే 11,000 12,000 చిల్లర ఉన్నాం. ఇంజనీరింగ్ ఉట్టి ఇంజనీరింగ్ సెక్షన్ వరకు.